హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు భారీ గుడ్ న్యూస్. హయ్యర్ పెన్షన్ పై కేంద్ర మంత్రి మరో కీలక ప్రకటన. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఈపీఎస్ 95 పెన్షన్దారుల విషయంలో త్వరలోనే గుడ్ న్యూస్ వినిపిస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇప్పటికే సుప్రీంకోర్టు హయ్యర్ పెన్షన్ విషయంలో తీర్పు అందించడంతో పెద్ద ఎత్తున హయ్యర్ పెన్షన్ కోసం జాయింట్ ఆప్షన్స్ రూపంలో దరఖాస్తులను స్వీకరించారు. ఈపీఎస్ 95 పథకంలో అధిక పెన్షన్ కోసం దాదాపు 17.49 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో 5.05 లక్షల దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యాయి. ఎందుకంటే అవసరమైన డాక్యుమెంట్లను జత చేయకపోవడంతో పాటు నిబంధనలకు విరుద్ధంగా ఉన్న దరఖాస్తులను తిరస్కరించారు. 3.92 లక్షల దరఖాస్తులు తిరిగి పంపారు. ముఖ్యంగా వీటిలో సవరణలు కోరుతూ ఇతర దరఖాస్తులను సైతం జత చేర్చాలని కోరుతూ వెనక్కి పంపించారు. ఇక మొత్తం 1.92 లక్షల దరఖాస్తులు పరిశీలనలో ఉన్నట్లు ఈపీఎఫ్ఓ తెలిపింది. అలాగే 2.19 లక్షల మందికి డిమాండ్ నోటీసులు పంపినట్లు తెలిపారు. ఇక వీరిలో 74,811 మంది పాత బకాయిలు జమ చేయగా 21,885 మందికి మాత్రమే పెన్షన్ పే ఆర్డర్లు జారీ చేశారు. అయితే ఇటీవల కేంద్ర మంత్రి పార్లమెంట్లో మాట్లాడుతూ హయ్యర్ పెన్షన్ విషయంలో మరిన్ని పెన్షన్ పే ఆర్డర్లను త్వరితగతిన క్లియర్ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని, కేంద్ర ప్రభుత్వం ఇందుకోసం సాయశక్తుల ప్రయత్నం చేస్తుందని కేంద్ర మంత్రి తెలిపారు.